తెలంగాణ రాష్ట్రంలో మంత్రివర్గ విస్తీర్ణంలో మాలలకు మంత్రి పదవులు కేటాయించాలని మాల స్టూడెంట్ జేఏసీ చైర్మన్ మాదాసు రాహుల్ డిమాండ్ చేశారు. ఈ మేరకు ఉస్మానియా యూనివర్సిటీలోని ఆర్ట్స్ కళాశాల వద్ద నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు.
రాహుల్ మాట్లాడుతూ మంత్రివర్గ విస్తరణలో మాలలకు అవకాశం కల్పించాల్సిన అవసరం కాంగ్రెస్ ప్రభుత్వం పైన ఉందన్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడడానికి మాలలు ఎంతో కృషి చేశారన్నారు. తమ భుజాలపైన కాంగ్రెస్ పార్టీని మోసి అధికారంలోకి తీసుకురావడం జరిగిందన్నారు. మంత్రులుగా పదవులు కావాలంటే సీఎం రేవంత్ రెడ్డి ఎమ్మెల్యేలకు ఏమైనా ఎంట్రన్స్ పెట్టాడా అంటూ ఎద్దేవా చేశారు. మంత్రులుగా పదవులు వచ్చిన దామోదర రాజనరసింహ, భట్టి విక్రమార్క ఎంట్రన్స్ టెస్ట్ రాసి మెరిట్ లిస్టులో మంత్రులయ్యారా అంటూ ప్రశ్నించారు. దళిత వర్గాలకు 2 మంత్రి పదవులు ఇస్తే తప్పేంటని ప్రశ్నించారు. అగ్రవర్ణాల ఎమ్మెల్యేలు మంత్రివర్గంలో ఉండాలా అంటూ మండిపడ్డారు.
మంత్రివర్గ విస్తరణలో ఖచ్చితంగా మాలలకు అవకాశం కల్పించాల్సిన అవసరం కాంగ్రెస్ ప్రభుత్వం పైన ఉన్నది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడడానికి ముఖ్య కారణం ఈ మాలలే. తమ భుజాలపైన కాంగ్రెస్ పార్టీని మోసి అధికారంలోకి తీసుకొచ్చారు కనుక ఇప్పుడైతే ఎవరైతే మా మందకృష్ణ మాదిగ గారు దామోదర రాజనరసింహని మాదిగ కాదు, ఆయన మెరిట్ బేస్ లో వచ్చారు అంటే తెలంగాణ రాష్ట్రంలో ఏమన్నా మరి మంత్రివర్గ విస్తరణలో మంత్రివర్గం ఇచ్చేటందుకు తెలంగాణ మినిస్టర్స్ ఎంట్రన్స్ టెస్ట్ ఏమన్నా పెట్టినా మరి రేవంత్ రెడ్డి గారు నాకు అర్థమైతే లేదు. అలాంటి టెస్ట్ పెడితే మరి దామోదర రాజనరసింహ గారు మెరిట్ బేస్ లో పోతే మా భట్టి విక్రమార్క కూడా మెరిట్ బేస్ లోనే పోయిండు. ఖచ్చితంగా ఇప్పుడు దామోదర రాజనరసింహ మాదిగ కాదు అని అంటే మా ఈ భట్టి విక్రమార్క కూడా మాల కిందికి కేటగిరీ కిందికి రాదు, ఆయనది కూడా ఓపెన్ కేటగిరీ కిందికి పోతే కాన రాబోయే రోజులలో అందరికీ దళిత వర్గాలకు 2 మంత్రి పదవులు ఇస్తే తప్పే ఉన్నది అంటే అంత అగ్రవర్ణాలే ఈ తెలంగాణ రాష్ట్రంలో మంత్రివర్గంలో ఉండాలనా? రేవంత్ రెడ్డి గారు ఇది ఒకసారి ఆలోచించాల్సిన విషయం. ఖచ్చితంగా రాబో మంత్రివర్గ విస్తరణలో హోంమంత్రి పదవిని ఖచ్చితంగా మాలలో కట్టబెట్టాల్సిన బాధ్యత మీ పైన ఉన్నది. లేదంటే తెలంగాణ రాష్ట్రం మంత్రివర్గ విస్తరణలో మాలలను కనుక విస్మరిస్తే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మాలలు కూడా విస్మరిస్తారు. రాబోయే రోజులలో కాంగ్రెస్ పార్టీని ఇబ్బంది పెట్టే ఖచ్చితంగా చర్యలను ఈ మాల స్టూడెంట్ జేఏసీగా మేము